శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని మీరు ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ప్రతి ఒక్కళ్ళు కూడా మంచినీళ్ళు అనేవి తాగుతూ ఉంటారు కదండి. అలా నీళ్లు తాగేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఇందులో ఎలాంటి అనుమానం అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. అయితే మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మనసులో స్మరిస్తూ ఈ ఒక్క మంత్రాన్ని జపించాలి. ఎలా జపించాలి, ఎప్పుడు అనేది నేను వీడియోలో క్లారిటీగా చెప్తానండి. అయితే దీనికోసం మీరు చేయవలసిందల్లా, ఉదయం నిద్ర లేవగానే మనం మౌత్ వాష్ చేసుకుంటాం కదండి సహజంగా. అలా మౌత్ వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గాజు గ్లాసు నిండా వాటర్ తీసుకోండి. నేను పర్టికులర్గా చెప్తున్నానండి, స్టీలు ప్లాస్టిక్ గ్లాసులు కాదండి. గాజు గ్లాసు నిండా నీళ్ళని తీసుకున్న తర్వాత మీ అరచేతిలో ఆ గ్లాసుని పెట్టుకోండి. మీ కుడి చేతితో గ్లాసు పైన చేతితో మూతలాగా పెట్టేసేయండి అన్నమాట. అర్థమైందండి వీడియోలో క్లారిటీగా? మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. అలా గ్లాస్ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు కనుక చెప్పినట్లయితే సరిపోతుందండి. కోరిక తీరలేదు అనేటువంటి మాట ఉండదన్నమాట. అయితే మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరిస్తూ మా కోరిక తీర్చు తల్లి, నిన్నే నమ్ముకున్నాము అని ప్రార్థించండి. అలా గ్లాస్ నీళ్లు తీసుకుని చేయి పెట్టి దాని మీద మీరు చెప్పవలసిన మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చిన్న విషయం ఏమిటంటే దీనిని ఎవరైనా పాటించవచ్చు అని నేను పర్టికులర్గా ఇంతకుముందు వీడియోల్లో కొన్నిట్లో కొన్ని కొన్ని మంత్రాలకు చెప్పానండి. ఈ మంత్రాన్ని అయితే కనుక డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు అసలు జపించవద్దండి ప్లీజ్. తర్వాత తర్వాత రోజున జపించండి, ఇబ్బంది ఉండదు. స్నానం అయిపోయిన తర్వాత జపించవచ్చు అనమాట. ఎందుకంటే ఇది అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని మీ గ్లాసు నీళ్లు పట్టుకుని మంత్రం పదకొండు సార్లు చెప్పిన తర్వాత ఆ గ్లాస్ వాటర్ని తాగేసేయండి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం నిద్ర లేవగానే చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.